ఇది అందాల ఫారెస్ట్, ఇది నన్ను విడిచలేని ఫారెస్ట్, నేనంటే దీనికి ఎంతో ఇష్టమైన ఫారెస్ట్. I love you. నిన్ను విడిచి ఉండలేను. ప్రేమ ఎంత అలాంటిది. సో ఈ ఊరు నాదే, ఈ అడవి నాదే. అడవిలో పెరిగే జంతువు ఏదైనా కానీ దాన్ని ప్రేమిస్తా. ఆ ప్రేమ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ఈ ఫారెస్ట్ మన అందరిది. ఇలాంటి ఫారెస్ట్ మనం కాపాడుకోవాలి కదా. అలాంటి ఫారెస్ట్ని కొందరు ఏం చేస్తున్నారో మీకు తెలుసా? అమాయకమైన జంతువుల మీద అటాక్ చేస్తున్నారు. ఈ ఫారెస్ట్ నాదే. ఈ ఫారెస్ట్లో ప్రతి జంతువు నేను ప్రేమిస్తా, ప్రతి జంతువు నేను ప్రేమిస్తా. యా! జంతువులని ప్రేమిస్తూనే ఉంటా. నేను ఒక అడవి మనిషిని. ఈ రాజ్యానికి, ఈ ప్రపంచానికి కనపడే మూడు సింహాల మధ్యలో ఉన్న ఒక మనిషిని. నా కోసం చెప్పుకోవాలా కాదు, ఈ అడవి తల్లిని అడిగితే చాలు చెప్పుతుంది నేనంటే ఎంత మంచి ప్రేమ. ఈ గాలి నాది, ఈ ఆకాశం నాది, ఈ వర్షం నాది. నేను ఏ పూజించే ఏదైనా కానీ నాదే. వెళుతున్న కారు నాది, నిలబడిన రోడ్డు నాది, ఎక్కడ లేని అడవి ప్రాంతంలో ఉన్న మనిషి నేను. నా దేహం ఇక్కడ కాదు, అక్కడ ఉంది. నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా? ఆ దేహాన్ని చూపిస్తా. పులి వేటకు సింహం కదిలిందా, సింహం వేటకు పులి కదిలిందా, రెండు తెలుసుకోవాలా? ఏ దేహం నీది కాదు, ఈ వేటం నీది కాదు. మర్చిపో, మర్చిపో, మర్చిపో.